హలో నమస్తే, నేను journalist Y N R. Telangana fire brand రాములమ్మకు Prashant Kishor పై కోపం వచ్చింది. ప్రశాంత్ కిషోర్ ఈ మధ్య జ్యోతిష్యుడి అవతారం ఎత్తి ఏ రాష్ట్రాల్లో ఏ పార్టీ గెలుస్తుంది అనేది విశ్లేషణలు చేస్తూ వస్తున్నారు. విశ్లేషణ కూడా కాదు, చెప్తూ వస్తున్నారు. ఆయన జ్యోతిష్యులు ఏ రకంగా చెప్తారో, రాశులు వాళ్ళ వాళ్ళ ఏమంటారు వాళ్ళ రాశులు వాళ్ళ నక్షత్రాలను బేస్ చేసుకుని జ్యోతిష్యులు ఎలా చెప్తారో ప్రశాంత్ కిషోర్ కూడా అలా చెప్తూ వస్తున్నారు. ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే ప్రశాంత్ కిషోర్ సర్వేలు చేయడు, ప్రశాంత్ కిషోర్ స్ట్రాటజిస్ట్గా పనిచేయట్లేదు, కానీ ప్రశాంత్ కిషోర్ కూర్చొని ఏ పార్టీ ఎక్కడ గెలుస్తుందో చెప్పేస్తున్నాడు. ఇలా చెప్తున్న క్రమంలో ప్రశాంత్ కిషోర్ వ్యాఖ్యలపైన రాములమ్మ మండిపడుతున్నారు. సో ఆమె చెప్తున్న దాని ప్రకారం ప్రశాంత్ కిషోర్ చెప్పిన మాటలు గతంలో అనేక సందర్భాల్లో అబద్ధాలయ్యాయి. ఏం ఆశించి ఎందుకు ఇటువంటి మాటలు మాట్లాడుతున్నారో ప్రజలందరికీ తెలుసు. గతంలో కర్ణాటక విషయంలో కావచ్చు, హిమాచల్ ప్రదేశ్ విషయంలో కావచ్చు, ఈవెన్ ఛత్తీస్గఢ్ విషయంలో కావచ్చు, ప్రశాంత్ కిషోర్ చెప్పిన మాటలు ఫెయిల్ అయ్యాయనే విషయాన్ని గుర్తుంచుకోవాలి. తెలంగాణలో మొదటి స్థానంలో లేదా రెండో స్థానంలో భారతీయ జనతా పార్టీ ఉంటుందా? తెలంగాణలో భారతీయ జనతా పార్టీ మెజార్టీ సీట్లు గెలుచుకునే అవకాశం ఉంటుందా? ఏ రకంగా ప్రశాంత్ కిషోర్ ఈ విషయాన్ని చెప్పగలరు? ఏంటి ప్రశాంత్ కిషోర్ దగ్గర ఉన్న బేస్? ఇది రాములమ్మ వేస్తున్న ప్రశ్న. ఈవెన్ ఆంధ్రప్రదేశ్కి సంబంధించి కూడా ప్రశాంత్ కిషోర్ కామెంట్ చేసినప్పటికీ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన అంశంలో ప్రశాంత్ కిషోర్ వ్యాఖ్యల్ని రాములమ్మ తప్పుపడుతున్నారు. ప్రధానంగా దక్షిణాది రాష్ట్రాలకు సంబంధించిన ప్రజల అభిప్రాయాలు భిన్నంగా ఉంటాయి, ఉత్తరాది ప్రాంతాల ఉత్తరాది రాష్ట్రాలకు సంబంధించిన ప్రజల అభిప్రాయాలు భిన్నంగా ఉంటాయి. దక్షిణాది రాష్ట్రాలకు సంబంధించిన ప్రజలు తమ స్థానికత్వాన్ని, తమ అస్తిత్వాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ పోగొట్టుకోరనే విషయాన్ని ప్రశాంత్ కిషోర్ అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. ప్రశాంత్ కిషోర్ ఈ తరహా వ్యాఖ్యలు చేయడం మానుకుంటే మంచిది అంటూ రాములమ్మ ఆయనకు సలహా కూడా ఇస్తున్నారు.